అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ now ఎప్పుడూ కూడా మతపరమైన రాజకీయాలు జరగలేదు. మధ్యలో కొన్ని ప్రయత్నాలు జరిగినప్పటికీ మత కల్లోలాలు సృష్టించి అలజడులు సృష్టించాలని లేదా విద్వేషాలు సృష్టించాలని కొన్ని ప్రయత్నాలు జరిగినప్పటికీ ఎప్పుడూ కూడా మతాల విషయంలో మన రాష్ట్రంలో ఎప్పుడూ చిన్న ఇష్యూ కూడా జరగల. మేబీ రాజకీయ నాయకులు కొన్ని ప్రయత్నాలు చేశారు, కానీ ప్రజల్లో మతపరమైన విద్వేషాలు ఎప్పుడూ రాల. అది ఒక రకంగా మన రాష్ట్ర గొప్పతనం. కాకపోతే కులపరమైన విభేదాలు ఆ దురద ఉందలే, అది వేరు, అదొక దరిద్రం, అది పక్కన పెట్టేద్దాం. సో మతపరంగా ఎప్పుడూ రాలేదు. కానీ ఎందుకో గత కొంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా మతపరమైన రాజకీయాన్ని, ఆ మూర్ఖత్వాన్ని, ఆ మూర్ఖపు రాజకీయాన్ని రాష్ట్రంలోకి తీసుకురావాలని కొన్ని శక్తులు ప్రయత్నిస్తూనే ఉన్నాయి. 2019 నవంబర్లో ఏది సాయిబాబా ఆలయంలో విగ్రహాల ధ్వంసం దగ్గర నుంచి నిన్న అనంతపురం జిల్లాలో శ్రీరాముడి టెంపుల్ రథం దగ్ధం వరకు కూడా ఎవరో కొంతమంది శక్తులు, ఒక పార్టీకి సంబంధించిన రాజకీయ శక్తులు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. 2019 నుంచి 21 మధ్యలో దాదాపుగా 2.5 సంవత్సరాల్లో రాష్ట్రంలో అనేక ఘటనలు జరిగాయి. రథం దగ్ధం చేయడం కానీ, విగ్రహాలు చోరీ చేయడం కానీ, విగ్రహాలు ధ్వంసం చేయడం కానీ, ఆలయాలను ధ్వంసం చేయడం కానీ, అపవిత్రం చేయడం కానీ అనేక ఘటనలు జరిగాయి. సో అప్పట్లో వైసీపీ అధికారంలో ఉంది, వాళ్ళు కూడా పెద్ద సీరియస్గా తీసుకోవాలి. సీరియస్గా దర్యాప్తు చేసి ప్రతి ఒక ఫస్ట్ 2 ఇన్సిడెంట్ల మీద కనుక ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి బాధ్యులను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షిస్తే, అందరికీ తెలిసేలాగా కఠిన శిక్షలు అమలు చేస్తే, సీఎం లెవెల్లో గట్టిగా వార్నింగ్ ఇస్తే నెక్స్ట్ మూడో ఘటన జరిగేది కాదు. కానీ అప్పటి ప్రభుత్వం అలసత్వం వహించడంతో వరుసగా ఘటనలు జరుగుతూ వచ్చాయన్నమాట. అది ఒక రాజకీయ పార్టీని పెంచడానికి, ఒక రాజకీయ పార్టీ ఉనికి పెంచడానికి మేబీ అది ఆడిన డ్రామా కావచ్చు అప్పుడు. సో ఇప్పుడు అనంతపురం జిల్లాలో జరిగిన రథం దగ్ధం కేసులో కూడా రాజకీయంగా కుట్ర ఉంది అనేది ఈ ప్రభుత్వ వాదన. ఈరోజు కర్నూలు జిల్లా ఎస్పీ గారు కూడా ప్రెస్ మీట్లో చెప్పారు, సారీ అనంతపురం జిల్లా ఎస్పీ గారు కూడా ఓపెన్గా ప్రెస్ మీట్లో చెప్పారు, వైసీపీ కార్యకర్త అంట ఈశ్వర్ రెడ్డి అనే వ్యక్తి పాత్ర ఉందంట. అంటే అతను వైసీపీ కార్యకర్త అనేది పోలీసులు చెప్పలేదులే, కానీ ఈశ్వర్ రెడ్డి అనే యువకుడు తన బండిలో పెట్రోల్ తీసుకొని దాన్ని రథం మీద పెట్టి, రథం మీద వేసి నిప్పు పెట్టారు. సో దీని వెనక అతనేనా ఇంకెవరైనా ఉన్నారా అనేది కూడా మేము సీరియస్గా దర్యాప్తు చేస్తున్నాము అని చెప్పారు. మనం ఒకసారి ఆ పోలీస్ వెర్షన్ వింటే,
అక్యూజ్డ్ ఈశ్వర్ రెడ్డి, సో అతని బైక్లో నుంచి ఫ్యూయల్ అది తీసుకొని రథం పెట్టినటువంటి షెడ్ ఉంది. సో దాని లాక్ని యాక్సెల్ బ్లేడ్తో అది కట్ చేసి, సో లోపల పెట్రోల్ని దాని మీద వేసి దానికి అగ్గిపెట్టడం జరిగింది. అక్యూజ్డ్ ఈశ్వర్ రెడ్డి.
సో అదే అంటే అక్యూజ్డ్ నిందితుడు ఈశ్వర్ రెడ్డి అనే వ్యక్తి తన బండిలో పెట్రోల్ తీసుకొనంట, ఆ రథంకి షెడ్ ఉందంట, ఆ షెడ్ని ఒక బ్లేడ్తో కట్ చేసి అతను లోపలికి వెళ్ళి రథం మీద పెట్రోల్ పోసి నిప్పట్టించాడు. సో అతనితో పాటు ఇంకెవరు ఉన్నారనేది మేము చూస్తున్నాము, దీనిలో కుట్ర కోణం కూడా ఛేదిస్తున్నాం అని చెప్పారు. ఈవెన్ దాని మీద ఎవరు టీడీపీ అంటే చంద్రబాబు గారు కూడా రెస్పాండ్ అయ్యారు, ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారు. సో దాని మీద ఆయన ఏమన్నారంటే, ప్రతి అవసరమైతే ప్రతి ఆలయం దగ్గర కూడా సీసీ కెమెరాలు పెట్టిస్తాము, ఎక్కడ ఇటువంటి ఘటనలు జరిగినా సరే ఉపేక్షించము, ఇమీడియట్గా కొన్ని నిమిషాల వ్యవధిలో వాళ్ళని అరెస్ట్ చేస్తాము, అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకుంటాము అని చెప్పి చాలా వార్నింగ్, స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇది చాలా చైల్డిష్ పాలిటిక్స్ అనమాట, చాలా దారుణమైన పాలిటిక్స్. యాక్చువల్లీ దాని మీద సాక్షిలో ఈరోజు ఏం రాశారంటే, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని గ్రామస్తులు చెప్తున్నారు అని రాశారు. సాక్షిలో రాసిన వార్త ఏంటంటే, ఈ రథం దగ్ధం కేసులో ఆ గ్రామస్తులు అందరూ కూడా సాక్షి వాళ్ళకి చెప్పారంట, తెలుగుదేశం పార్టీ కార్యకర్తే ధ్వంసం చేశాడు అని. కార్యకర్త అని తెలిస్తే గ్రామస్తులు ఊరుకుంటారా? ఏమండి, గ్రామస్తులకి విషయం తెలిస్తే, ఎవరు అలా చేశారనే విషయం తెలిస్తే ఊరుకుంటారా ఆ రాముడు భక్తులు? ఎందుకంటే గ్రామంలో టెంపుల్ ఉందంటే ఆ టెంపుల్ విషయంలో ఏదైనా తప్పు జరిగితే గ్రామస్తులు సెంటిమెంట్ ఉంటుందిగా, ఇమీడియట్గా అతనితో వెళ్ళి గొడవ పడతారుగా. కానీ సాక్షిలో గ్రామస్తులు చెప్పినట్టు రాశారు. కానీ ఈరోజు పోలీసుల దర్యాప్తులోనేమో ఈశ్వర్ రెడ్డి అనే కుర్రాడు చేసినట్టుగా తేలింది. సో ఎవరు చేశారో ఏంటో తెలుసు, లోకం మొత్తానికి, ప్రపంచం మొత్తానికి తెలుసు. సరే, ఇదంతా పక్కన పెట్టేస్తే ఈ రాజకీయాలు అనేది కరెక్ట్ కాదు. ఎవరు చేసినా, ఏ పార్టీ వాళ్ళు చేసినా సరే, రథాలు దగ్ధం చేయడం ఏంటి, ఆలయాలు ధ్వంసం చేయడం ఏంటి, విగ్రహాలు నాశనం చేయడం ఏంటి, ఇది ఎక్కడ కల్చర్? మన రాష్ట్రంలో ఈ కల్చర్ లేదు. గత ప్రభుత్వ హయాంలో స్టార్ట్ చేశారు, అప్పుడు ఆ ప్రభుత్వం ఉదాసీనంగా ఉంది, ఎవరి మీద స్ట్రాంగ్ సీరియస్ యాక్షన్స్ లేవు. సో ఇప్పుడు మళ్ళీ ఆ కల్చర్ మొదలైతే, అంటే మేబీ ఇష్యూని డైవర్ట్ చేయడానికి కానీ, అంటే ఇది సంచలనం అయిందనుకోండి, ఈ తిరుమలలో జరిగిన ఇష్యూని డైవర్ట్ చేయడానికి మేబీ అలా చేసి ఉండొచ్చు. అంటే తిరుమల లడ్డు వ్యవహారం ఉంది కదా, దాని నుంచి డైవర్షన్ కోసమో లేదంటే ఇంకేదో పెద్ద సంచలనం కోసమో ఏదో ఒక ఉద్దేశంతో అలా చేసి ఉండొచ్చు కాక. కానీ అది ప్రభుత్వం మాత్రం ఊరుకోలే, చాలా సీరియస్గా రెస్పాండ్ అయ్యారు. ఇంకో ఘటన జరిగితే మాత్రం అప్పుడు మేబీ దాని మీద సీరియస్ యాక్షన్స్ ఉండొచ్చు, ప్రతి ఘటనలు కూడా దగ్గరగా ఉండొచ్చు, హిందువులు కూడా రోడ్డెక్కే అవకాశం రావచ్చు. అంటే ఇంకో ఘటన జరిగితే ఆల్రెడీ తిరుమల లడ్డు విషయంలో ఒక సెన్సిటివ్ మ్యాటర్ లోపల దాచుకున్నారు, ఇప్పుడు ఈ రథం దగ్ధం విషయంలో కూడా నలిగిపోతున్నారు, ఉంది ఒక మంట ఉంది. ఇంకో 2-3 ఘటనలు జరిగితే మాత్రం రాష్ట్రంలో అలజడులు చెలరేగుతాయి. కాబట్టి అక్కడ వరకు వెళ్లకుండా ఉండాలి కాబట్టే ప్రభుత్వం ఇమీడియట్గా అంత సీరియస్గా రియాక్ట్ అయిందనమాట. Thank you.